మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై జాగృతి అధ్యక్షురాలు కవిత స్పందించారు. మాజీ సీఎం kcr ను సిట్ విచారించిందని తెలిపారు. సిట్ విచారణలో ఏం జరిగిందో kcr చెప్తారని అంటున్నామని అన్నారు. రెండేళ్లు అవుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసు కన్క్లూజన్ కి రావట్లేదని తెలిపారు. విచారణను త్వరగా ముగించాలని కోరారు. ఈ కేసులోని నిందితులకు శిక్ష పడాలన్నారు. సిట్ విచారణను తప్పుబడుతూ ktr మాట్లాడడం సరికాదని విమర్శించారు. సిట్ విచారణకు తనని పిలిస్తే వెళ్తానని కవిత స్పష్టం చేశారు. తనతో పాటు తన భర్త ఫోన్లు ట్యాప్ చేశారని కవిత అనుమానాలను వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై జాగృతి అధ్యక్షురాలు కవిత స్పందించారు. మాజీ సీఎం kcr ను సిట్ విచారించిందని తెలిపారు. సిట్ విచారణలో ఏం జరిగిందో kcr చెప్తారని అనుకుంటున్నామని అన్నారు. రెండేళ్లవుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసు కన్క్లూజన్ కి రావట్లేదని తెలిపారు. విచారణను త్వరగా ముగించాలని కోరారు. ఈ కేసులోని నిందితులకు శిక్ష పడాలన్నారు. సిట్ విచారణను తప్పుబడుతూ ktr మాట్లాడడం సరికాదని విమర్శించారు. సిట్ విచారణకు తనని పిలిస్తే వెళ్తానని కవిత స్పష్టం చేశారు. తనతో పాటు తన భర్త ఫోన్లు ట్యాప్ చేశారని కవిత అనుమానాలను వ్యక్తం చేశారు.